BRS చీఫ్ కేసీఆర్ను గద్దెదింపడం కోసం కాంగ్రెస్, బీజేపీ కుట్ర పన్నాయని ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ RS ప్రవీణ్ కుమార్ అన్నారు. కేసీఆర్ హయాంలో మూడు లక్షల యాభై వేల కోట్లు అప్పు మాత్రమే తీసుకున్నారని పార్లమెంట్లో చెప్పారు. కేసీఆర్ హయాంలో నిర్మించిన ప్రగతి భవన్లో బంగారు టాయిలెట్లు ఉన్నాయని దుష్ప్రచారం చేశారు. ఇప్పుడు అందులో బంగారు టాయిలెట్లు ఉన్నాయా అని అడిగితే డిప్యూటీ సీఎం భట్టి నవ్వుతున్నారు అని విమర్శించారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ భవన్లో భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో అత్యంత ముఖ్యమైన సమస్య మీద పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. పెద్దలు, గౌరవనీయులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారు నీళ్లు, నిధులు, నియామకాలు ఈ నినాదంతో తెలంగాణ ఉద్యమం ప్రారంభించి ప్రాణత్యాగానికి కూడా సిద్ధమై తెలంగాణను పోరాడి తీసుకొచ్చి పది సంవత్సరాల్లోనే తెలంగాణను బంగారు తెలంగాణగా మార్చిన విషయం దేశ ప్రజలందరూ కూడా తెలుసు. అయితే కేవలం అధికారమే పరమావధిగా, దోపిడే లక్ష్యంగా ఒక స్వార్థ చింతనతోని కాంగ్రెసు బీజేపీల కూటమి BRS పార్టీని గద్దె దించడం కోసం పన్నిన కుట్రలు అన్నీ ఇన్ని కాదు. అవన్నీ కూడా ఒక్కొక్కటే ఈరోజు బయటకు వస్తున్నాయి. తెలంగాణ ప్రజలందరూ కూడా ఇప్పుడే ఈ ఘోరమైన మోసాన్ని ఒక్కొక్కటే ఒక్కొక్కటే తెలుసుకుంటా ఉన్నారు. ఉదాహరణకు రేవంత్ రెడ్డి గారు నిన్న కూడా ఒక మాట అన్నారు. మరి అధికారం రానప్పుడు కూడా, ఇదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా, ప్రతిపక్షం నుంచి అధికారం వచ్చిన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి పాలనలో ఎనిమిది లక్షల ఇరవై వేల కోట్ల అప్పు తీసుకొచ్చిండ్రు అన్నారు. కానీ దాన్ని పటాపంచలు చేస్తూ గౌరవ పార్లమెంట్లోనే కేంద్ర ప్రభుత్వం కేవలం మూడు లక్షల యాభై వేల కోట్ల అప్పు మాత్రమే గత ప్రభుత్వం తీసుకున్నదని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే వీళ్ళు ఎంత ఘోరమైన అబద్ధం చెప్పిండ్రో అధికారం రావడం కోసం దేశ ప్రజలందరూ కూడా చూసిండ్రు. అదేవిధంగా ఇప్పుడు ప్రగతి భవన్ను ప్రజ